Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. యవ్వనస్తులకు పన్నెండు హెచ్చరికలు. మొదటి హెచ్చరిక రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము. ఆమెన్. రెండవ హెచ్చరిక మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఆమెన్. మూడవ హెచ్చరిక రోమ్ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. ఆమెన్. నాలుగవ హెచ్చరిక మొదటి తిమోతి ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము. ఆమెన్. ఐదవ హెచ్చరిక రెండు తిమోతి రెండవ అధ్యాయం మూడవ వచనం. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. ఆమెన్. ఆరవ హెచ్చరిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఆమెన్. ఏడవ హెచ్చరిక రెండు తిమోతి రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ఆమెన్. ఎనిమిదవ హెచ్చరిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. మెలుగు మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఆమెన్. తొమ్మిదవ హెచ్చరిక సామెతల గ్రంథము ప మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వె వెనుక తీయకుము. ఆమెన్. పదవ హెచ్చరిక ప్రసంగి పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునుము. ఆమెన్. పదకొండవ హెచ్చరిక ప ప్రసంగి ఐదవ అధ్యాయం ఒకటవ వచనం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ఆమెన్. పన్నెండవ హెచ్చరిక మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. ఆమెన్. ఆమెన్.